ఆహ్, అరుంధతి అంటే ప్రతి ఒక్క అమ్మకి చాలా దగ్గరగా ఉంటాను నేను. పిల్లలకి కూడా చాలా చాలా ఇష్టం అన్నమాట. మన సీరియల్లో అరుంధతి పిల్లల కోసం, తన భర్త కోసం, తన కుటుంబం కోసం ఏవైనా చేస్తుంది. అనుకోకుండా చనిపోవడం వల్ల తను పైకి వెళ్ళకుండా చిత్రగుప్తకి కొంచెం మోసం చేసి ఆ అంగుళికంని దోచుకొని ఆ, తన ఇంటి ఆ, చుట్టూ ఉంటూ ఏది ఎవరికి ప్రాబ్లం జరగకుండా చూసుకోవడానికి ప్రయత్నిస్తుంది. సో ఈ అల్లరి అయి ఉండొచ్చు, కామెడీ అయి ఉండొచ్చు, ఎమోషనల్ అయి ఉండొచ్చు, ప్రతి ఒక్క ఎలిమెంట్ ప్రతి ఒక్కరికి చాలా చాలా కనెక్టింగ్గా అనిపిస్తుంది. చాలా మంది మెసేజ్ చేశారు కూడా, ఆ, చాలా ఎమోషనల్గా ఉండింది ఈరోజు, మమ్మల్ని ఏడిపించేశారు, చాలా బాగా నవ్విస్తున్నారు అని. ఈ ఆల్ ఈ మిక్స్డ్ ఎలిమెంట్ వచ్చేసి ఆ, ఒక వెజిటేరియన్ అయి ఉండొచ్చు, నాన్ వెజిటేరియన్ అయి ఉండొచ్చు, వాళ్ళకి ఇచ్చిన ఒక స్పెషల్ ప్లాటర్ అయి ఉండొచ్చు, అట్లా ఉందన్నమాట.
హ్మ్.
సో ఈ వేరియేషన్ ఇవ్వడానికి నాకు వెంకట్ సార్ చాలా హెల్ప్ చేశారు. ముందు ముందు ఎంత హైపర్గా చేసినా, "ఆ, లేదు సరిపోవట్లేదు అంటే, అమ్మా నేను ఇంత హైపర్గా ఉన్నాను ఇంకా సరిపోవట్లేదు ఏంటి అంటే, నేను ఎపిసోడ్ చూసినప్పుడే నాకు అర్థమైంది సార్ చెప్తున్న ఎలిమెంట్ ఏంటి అని. సో ఇప్పుడు ఆయన చెప్తూ ఉంటే I get to know, okay fine, ఇంకా బాగా చేయాలి, ఆ, ఇంకా న్యాచురల్గా చేయాలి అని చెప్పి. So I should thank him. And నా క్యారెక్టర్ ఇంత దగ్గరగా ఉంది అంటే it's because all of is his effort.
మీ మీరు ఆ! me మీరు చెప్పిన సింగిల్ కట్‌లోనే నిండు నూరేళ్ల సావాసం వచ్చేసిందక్కడ. <laughs> ఎందుకంటే మీరు సీరియల్ మొత్తం కూడా ఒక సింగిల్ టేక్‌లో చెప్పేసారు.
Correct. Yeah yeah అంటే చూసిన వాళ్ళకి బోర్ కొట్టకుండా ఇమీడియట్ గా తెలిసిపోవాలని చెప్పి చెప్పేశాను.
కానీ అవును. చాలా మంది మీరు, మీరు కనిపించాలని కూడా చాలా మంది చూస్తా ఉంటారు.
ఆహా,
ఎస్పెషల్లీ మా ఇంట్లో అయితే మాత్రం ఖచ్చితంగా.
అవును, ఓకే
జీ తెలుగు ఫేవరెట్స్ అందరూ కూడా.
ఓకే.
మా అమ్మమ్మ కానించి, మా మమ్మీ కానించి అట్లా మా పెద్దమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా.
నేను ప్రతి ఒక్కరిని అడిగానని చెప్పండి పేరు పేరున, ఎన్ని కిలోలు కానీ మాత్రం అడగకండి.
ఖచ్చితంగా.
<laughs> సో అందరికీ నమస్కారం, ప్రతి ఒక్కరికి thank you so much for this wonderful introduction. I'm loving being Arundhati, అది చెప్పొచ్చు.
ఓకే. pallavi గారు, మీరొచ్చేటప్పటికి అసల ఫస్ట్ ఈ తెలుగు ఇండస్ట్రీకి రావడానికి యాక్చువల్‌గా మీరైతే కన్నడ.
హా. Mm. ఉమ్. అవును, నా మాతృభాష కన్నడ.
ఖచ్చితంగా. కన్నడ.
ఆ.
మీరు ఈ తెలుగు ఇండస్ట్రీలోకి ఆహ్, ఎప్పుడొచ్చారు? అసలు రా ఎలా వచ్చారో కూడా చెప్పండి?
ఆ, చాలా సంవత్సరాల ముందు నేను కన్నడలో అప్పుడే ఒక సీరియల్ స్టార్ట్ చేశాను యాక్ట్ చేయడం. ఆ, నాకు శ్రీనివాస్ సార్ అని ఆ సీరియల్ తరఫు నుంచే తెలుసు. ఆయన మేనేజర్, కాస్టింగ్ డైరెక్టర్ అండ్ చాలా పనులు చేస్తూ ఉంటారనమాట. ఆయన నాకు చెప్పారు, ఇలా పసుపు కుంకుమ అనే సీరియల్కి ఆడిషన్ జరుగుతుంది, మీరు ట్రై చేస్తారంటే, నేను అమ్మ బాబోయ్ నాకు లాంగ్వేజ్ తెలీదు, ఏం చెప్తారో అర్థం కాదు, తెలియకపోతే ఎలా యాక్ట్ చేయడం, నాకు చాలా కష్టంగా ఉంటుంది అంటే, లేదు ఒకసారి ట్రై చేయండి అంటే, ఆడిషన్ స్టార్ట్ అయ్యి ఆల్రెడీ టూ డేస్ అయిపోయింది. లాస్ట్ ఆడిషన్ ఇచ్చింది నేనే, సో సెలెక్ట్ అయింది కూడా నేనే.
ఆహా!
ఆహ్, ఈ సబ్జెక్ట్ సేమ్ కన్నడలో ఉండిందనమాట. సో, స్టోరీ గురించి నాకు కొంచెం క్లారిటీ ఉండింది.
ఉంటుంది.
ఆహ్, కొద్ది కొద్దిగా మాట్లాడుతూ ఉన్నప్పుడు నాకు అర్థమయ్యేది కన్నడ అండ్ తెలుగు చాలా దగ్గరగా ఉంది అని.
కొంచెం.
కానీ నా ఫ్రెండ్స్ గానీ, నా ఫార్ రిలేటివ్స్ గానీ ఎవరు కన్నడ తప్పితే వేరే లాంగ్వేజ్ మాట్లాడేవారు కాదు. స్కూల్‌లో, కాలేజెస్‌లో ఇంగ్లీష్, హిందీ అదే ఎక్కువ ఉండేది. ఇక్కడికొచ్చాక నేను నేర్చుకోవాల్సొచ్చింది. అది ఎవరో ఏడిపిస్తే అది కసిగా తీసుకొని పట్టుదలతో పద్దెనిమిది రోజుల్లో నేర్చుకున్నాననమాట.
వామ్మో!
యాహ్!
ఎయిటీన్ డేస్‌లో తెలుగు.
హ్మ్. అంటే ఎవరితో అంటే నాతో పాటు ఎప్పుడూ అమ్మ వస్తారు. ఈసారి మాత్రమే అమ్మ రాలేదు. నాన్నకి కొంచెం హెల్త్ బాలేదు కాబట్టి.
ఆహాహాహా!
ఆహ్, వచ్చిన ప్రతిసారి నేను అమ్మతో కన్నడలో మాట్లాడేదాన్ని. వేరే వాళ్ళతో I was ah, trying very hard. Okay. ఇప్పుడు ప్రత్యేకంగా నేను రోజు ఒక పదం నేర్చుకోవాలి అని చెప్పి నేర్చుకునేదాన్ని.
వామ్మో!
హ్మ్.
పద్యాలు.
యాహ్!
పద్యాలా? పదమా?
ప్రతి ఒక్క రోజు ఒక పదం.
ఒక వర్డ్.
హ్మ్.
వర్డ్ నేర్చుకోవాలని చెప్పని డిసైడ్ అయ్యారు.
యాహ్! ఆ!
అట్లా తెలుగు నేర్చుకున్నారు.
ఆ!
సూపర్. మాకన్నా బాగా మాట్లాడుతున్నారు మేడం మీరు.
<laughs> అంటే మేబీ ఆహ్, కాన్సంట్రేషన్ అంత ఉందేమో మరి నేర్చుకోవాలని. <laughs> Maybe, maybe.
గాడ్స్ గిఫ్ట్ అనుకోవచ్చు. <laughs> ఎందుకంటే అక్కడి నుంచి వచ్చి ఇక్కడ ఇట్లాగా చాలా గ్రేట్ అది.
<laughs> హా! యాహ్!
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ తెలుగులోకి వచ్చిన ఆహ్, సీరియల్స్‌లోకి ఇందులోకి రావడానికన్నా ముందు మీరు కన్నడలో కూడా ఏమైనా యాక్ట్ చేసారా?
హ్మ్. ఆ! చేశాను.
ఆహాహా!
ఆహ్, ఆల్‌మోస్ట్ నా ఫస్ట్ సీరియల్ టైమ్‌లో నన్ను పిలిస్తే అప్పుడు నేను ఇటొచ్చాను pasupu kumkuma చేయడానికి.
ఆహాహాహా!
అది అయిపోయాక నేను 'సావిత్రి' అనే సీరియల్ చేశాను.
అవును. 'సావిత్రి'.
'చదరంగం' అనే సీరియల్ కూడా చేశాను. అదయ్యాక I'm back to Zee Telugu. ఆహ్, ఈ మధ్య ఎందుకు గ్యాప్ వచ్చింది అంటే I was working in Malayalam.
Wow!
So, అది కూడా నాకు రెండు, మూడు మంత్స్ అక్కడ ఉంటే జపాన్‌లోనో, చైనాలోనో ఉన్నాను అనిపించేది. ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థమయ్యేది కాదు. ఒక ఖాళీ డబ్బాలో ఒక రాయి ఏసేసి ఇట్లా ఇట్లా అంటే ఎలా అనిపిస్తుందో వాళ్ళు మాట్లాడేది అలా ఉండేది.
మ మరి అది కూడా నేర్చుకున్నారా?
ఆ! నేర్చేసుకున్నా.
వామ్మో!
<laughs> నాకు లాంగ్వేజెస్ నేర్చుకోవడం చాలా చాలా ఇష్టం.
అయితే మీరు టీ టీచింగ్ స్కూల్ పెట్టుకోవచ్చయితే.
<laughs> ఏమో మరి ఇప్పుడు.
మీరు ఎయిటీన్ డేస్‌లో తెలుగు నేర్చుకున్నానన్నారు.
యాహ్! యాహ్! కానీ మలయాళం నేర్చుకోవడానికి కొంచెం టైం పట్టింది.
కన్నడ మళ ఆ! ఖచ్చితంగా పడద్ది.
హ్మ్. ఆరు మంత్స్ పట్టింది నాకు.
ఆహా!
ఆ!
ఆ! సిక్స్ మంత్స్ అయినా అది గ్రేటే మేడం అది.
అవునా?
ఆ!
అయితే ఓకే.
మీరు <laughs> సూపరు.
స్టూడెంట్ పాస్. యాహ్!
మీ ఆహ్, స్కూలింగ్ గాని, కాలేజ్ గాని ఎట్లా ఉండేది?
మొత్తం నేను పుట్టింది, పెరిగింది, చదివింది, ఆహ్, ఆల్‌మోస్ట్ నా childhood and my present days are from Bengaluru. నేను బెంగుళూరు అమ్మాయిని. సో, అక్కడి నుంచి ఇక్కడికొచ్చాక నాకు ఒక పేరు కూడా పెట్టారు. బెంగుళూరు బెడగి అని. అంటే ఆహ్, బెడగి అంటే బ్యూటిఫుల్ గర్ల్.
బెంగుళూరు బెడగి.
బెడగి.
అవునా?
ఆహ్, ఆహ్, girl from a pretty girl from Bengaluru.
Bengaluru. Bengaluru.
So, నా ఇన్‌స్టాగ్రామ్ బయోలో అదొకటి ఉంటుంది. బెంగుళూరు బెడగి అని.
ఆ!
కానీ అది కన్నడలో ఉంటుంది.
అది కన్నడ.
హా!
అంటే మీరిప్పుడు చెప్పింది కన్నడ వర్డేనా?
ఆ! బెంగుళూరు బెడగి.
బెడగి.
యాహ్!
ఆహా!
అవును.
అందగత్తె లేదంటే సుందరి అలా అన్నమాట.
ఆహాహా! ఓకే. ఓకే.
సో ఆ టైటిల్ వచ్చింది నాకు ఇక్కడ అది.
అవునా? అయితే ఇప్పుడు మీ కాలేజ్‌లో ఎట్లా ఉండేది? అంటే ఇప్పుడు మీరైతే ఇట్స్ చాలా సాఫ్ట్‌గా కనిపిస్తారు. ఇప్పుడు సీరియల్స్‌లో మీ అన్ని క్యారెక్టర్స్ అన్నీ కూడా చాలా కూల్ అండ్ కామ్‌గా ఉంటాయి.
వావ్, అవునా?
ఆ! కాదా మేడం?
అంటే అలా అని కాదు,
<chuckles> <laughs> క్యారెక్టర్స్ మీరు ఆహ్, మీరేంటంటే మీరిక్కడ క్యారెక్టర్‌లో ఇన్వాల్వ్ అయ్యి మీరిక్కడ ఆహ్, టియర్స్ రావడం గాని, ఏడవడం గాని ఇట్లా జరుగుతది.
నో యాక్చువల్లీ
మిమ్మల్ని చూసి బయట కూడా ఆహ్, బయట చూస్తున్న వాళ్ళు కూడా ఏడుస్తారు.
ఓ మేబీ అవును, ఆ కనెక్టివిటీ అయితే ఖచ్చితంగా ఉంది ఆడియన్స్ తో పాటు.
ఉంది. అవును.
చిన్నప్పుడు I was very very quiet, చాలా సాఫ్ట్ స్పోకెన్. ఆకలిస్తే మాత్రమే ఏడ్చేదానంట, లేదంటే I would be like very busy playing అన్నయ్యతో, బయట ఫ్రెండ్స్తో. ఇంటికి వచ్చేసి నా పని నేను చూసుకుని అలా ఉండేదన్నమాట.
అవునా?
ఎప్పుడైతే హయ్యర్ స్కూల్కి వచ్చానో అప్పుడు నా అల్లరి కొంచెం మొదలైంది అనమాట. సో స్పోర్ట్స్కి నేను ఎక్కువ
ఆ!
టైం ఇచ్చేదాన్ని అనమాట. I'm last typical last bench స్టూడెంట్ని నేను.
వావ్!
సో కొన్నిసార్లు క్లాస్లోనే ఉండేదాన్ని కాదు, మ్యాక్సిమం గ్రౌండ్స్లోనే ఉండేదాన్ని.
స్కూలా? కాలేజా madam?
School and college. స్కూల్లో నేను నెట్ బాల్ స్టార్ట్ చేశాను ఆడడానికి.
ఓహో! ఆహాహా!
కాలేజ్లో నేషనల్ లెవెల్ వరకు వెళ్ళాను.
వావ్!
నాన్న ఒప్పుకొని ఉంటే ఇంటర్నేషనల్ లెవెల్ ప్లేయర్ కూడా అయ్యేదాన్ని.
లేదులే మేడం. మీరు అప్పుడు ఎళ్ళిపోయి ఉంటే గనక ఇప్పుడు మీరు <chuckles> ఇన్ని సీరియల్స్ చేసేవారు కాదు.
<laughs>
ఇంతమంది ఫ్యాన్స్ వచ్చేవారు కాదు మీకు.
Maybe maybe destiny, yeah.
అంతే కదా! Destiny అది.
సో అక్కడ నేను కాలేజ్లో నా నా క్లాస్మేట్స్ మొత్తం సిక్స్టీ సిక్స్టీ వన్ ఉన్నారు క్లాస్ స్ట్రెంగ్త్.
ఆహా!
స్పోర్ట్స్లో ఎవరున్నారు అంటే నేను ఒక్కదానే చేయెత్తేదాన్ని, ఇంకెవరు చేయి లేపేవారే కాదు.
Very good.
ఇప్పుడు వాళ్ళకి అలవాటు అయిపోయింది. నెక్స్ట్ ఈ క్లాస్కి వచ్చేసి Pallavi అని రాసుకుని వాళ్ళు వెళ్ళిపోయేవారు.
ఆ! Come on.
నేను ఉన్నానా, నేను ఇష్టం ఉందా లేదా కూడా అడిగేవారు కాదు. It was like fixed,
So and so, so and so section అంటే మనకి ఆ! pallavi. ఈ సెక్షన్‌లో pallavi ఉంటది.
Pallavi అంతే, రాసుకొని వెళ్ళిపోయేవారు.
రైట్. మిమ్మల్ని అడి ఆ!
సో నెక్స్ట్ ఏమైంది, నా హెల్త్ ఇష్యూస్ వల్ల నైన్త్ స్టాండర్డ్లో నాకు స్పోర్ట్స్ ఛాంపియన్షిప్ కప్ మిస్ అయింది. లైక్ అయ్యో ఆ రోజు నాకు ఫీవర్ రాకుండా ఉండుంటే బాగుండేది కదా అనుకున్నాను.
అయ్యయ్యో!
టూ డేస్ ముందు నాకు ఫీవర్ వచ్చింది. So I had to stay back at home.
అయ్యయ్యో!
నేను వెళ్ళి వస్తాను అంటే అమ్మ ఒప్పుకోలేదు.
ఆ!
గమ్మున ఉంటావా ఇంట్లో అని తిట్టారు. ఇంకా తప్పక ఇప్పుడైతే మమ్మీ వస్తాను అని వెళ్ళిపోయేదానేమో, కానీ అప్పుడు ఛాన్స్ లేదు కదా. సో సైలెంట్గా గుడ్ గర్ల్ లాగా ఇంట్లో.
అవును.